తాను పేదరికం నుంచే వచ్చానని, ఆ బాధలు కష్టాలు తెలిసే పేదల కోసం రాజకీయాల్లోకి వచ్చానని కావలిలో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయనున్న పసుపులేటి సుధాకర్ తెలిపారు. తన కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ధనవంతులు బడుగు బలహీన వర్గాలను డబ్బులిచ్చుకొని అందలం ఎక్కుతున్నట్లు చెప్పారు. రెండుసార్లు ప్రతాప్ కుమార్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపిస్తే ప్రజాధనాన్ని దోచుకున్నట్లు ఆరోపించారు. ఈయనకు తోడుగా మరొక నాయకుడు వస్తున్నాడని, ఆయన పదవిలోకి రాకముందే దోపిడీ చేసినట్లు పరోక్షంగా కావ్య కృష్ణారెడ్డిని విమర్శించారు. నేను బలహీనుడనే అగ్రవర్ణ పార్టీలు టికెట్ నిరాకరించాయన్నారు. నా జాతి బిడ్డల కోసం రాజకీయాల్లోకి వచ్చానని, తాను సామాజిక సేవల కోసం వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్లు తెలిపారు. తాను కావలిలో గెలుస్తున్నానని, ఆ 2 పార్టీలకు బుద్ధి చెబుతానని హెచ్చరించారు. తనకు కవచంలా అండగా నిలిచిన వారికి తన ప్రాణాలు సైతం అడ్డుగా పెట్టి కాపాడుకుంటానని భరోసా ఇచ్చారు.
పేదరికం అనేది ఎలాంటిదో నాకు చాలా బాగా తెలుసు. ఆ పేదరికాన్ని అనుభవించి వచ్చాను కాబట్టి నేను రాజకీయాల్లోకి రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఈ పేదరికాన్ని ఎలాగైనా సరే నిర్మూలించాలని చెప్పని నేను రాజకీయాల్లోకి వచ్చాను. నేను 2019లో రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఒక నినాదంకి వచ్చాను, గెలిస్తే న్యాయం చేస్తా, ఓడితే సహాయం చేస్తానని చెప్పని 2019లో రాజకీయాల్లోకి వచ్చాను. నేను ఓడిపోయాను. ఓడిపోయినా మాత్రం న్యాయం చేయలేకపోయినా కానీ సహాయం మాత్రం చేస్తూనే వస్తున్నా. నేను చెప్పే వాటిల్లో ఎక్కడైనా అసత్యం ఉంటే మీరందరూ నాకు సార్ మేము చెప్తాం తప్పని చెప్పి చెప్పొచ్చు, అవునా? చెప్తారు కదా. 2019 నుంచి ఇప్పటి వరకు నేను ఓడిపోయిన తర్వాత కూడా ఎన్నో స్కూళ్ళు డెవలప్మెంట్ చేశాను, ఎన్నో గ్రామాలకి వెలుగునిచ్చాను, సైడ్ కాలాలు చేశాను, పిల్లల్ని చదివించాను, హాస్పిటల్ పెట్టాను, ఎన్నో వందల వంద కోట్లు ఖర్చు పెట్టి నియోజకవర్గంలో పనిచేశా. ప్రతి రూపాయిని నేను చూపిస్తాను, ఎక్కడెక్కడ ఏం పనిచేశానని చెప్పాను మీ అందరూ కూడా చూపిస్తాను. ప్రతి గ్రామంలో ప్రతి గడపలో మీ అందరూ తెలిసే ఉంది, తెలుసా లేదా? ఎవరైతే ధనవంతులు ఉన్నారో ఆ ధనవంతులు మిమ్మల్ని అందరినీ డబ్బుతో కొనేసి వాళ్ళందరూ ఎక్కి మిమ్మల్ని పాతాళ లోకాన్ని తొక్కేస్తా ఉన్నారు. అవునా కదా? అవునా కదా? ఇది మారాల్సిన అవసరం ఉందా లేదా? మీరు చూడండి, 2 సార్లు మీరు ఒక వ్యక్తిని గెలిపించారు, ఒక వ్యక్తిని 2 సార్లు గెలిపించారు. ఏమైనా మీకు న్యాయం జరిగిందా? జరిగిందా? చెప్పండి, జరిగింటే చెప్పండి.
నాకేమి ప్రతాప్ రెడ్డి గారు నాకేం శత్రువు కాదు వ్యక్తిగతంగా, ఆయన నేనే ఆయన శత్రువు కాదు, కానీ సిద్ధాంతపరంగా మాత్రం నాకు ఆయన శత్రువు. ఎందుకంటే ప్రజల రక్తాన్ని దోచుకున్నటువంటి వాడు కాబట్టి నాకు శత్రువు. ప్రజల రక్తాన్ని దోచుకున్నాడు కాబట్టి సిద్ధాంతపరంగా నాకు శత్రువు. అదేవిధంగా ఇంకొక వ్యక్తి వచ్చాడు మళ్ళీ, రక్తం కాదు శవాల్ని మాంసం నరనరాలు మాంసం పిండి తినేయడం నరరూపసాక్షుడు ఇంకొకడు వచ్చాడు. అవునా? నేను కూడా బలహీనుడిని అని చెప్పి ఈ పార్టీలందరూ నువ్వు చాలా బలహీనుడివి, నువ్వు పనికిరావు, అట్టడుగు అణగారిన కులాల్లో పుట్టావు, నువ్వు బీసీవి, పనికిరావు అని చెప్పని నన్ను మెడబెట్టి నెట్టేస్తే కూడా నా జాతి బిడ్డల కోసం నేను ఖచ్చితంగా నిలబడి వాళ్ళందరినీ పైకి తీస్తానని చెప్పి ఈ యొక్క బలమైన పార్టీలను కూడా ఎదుర్కొని నేను ధీటుగా నిలబడి మీ అందరి కోసం ఇక్కడ ఉన్నాను. నేను ఖచ్చితంగా మనం గెలిచి ఈ యొక్క పార్టీలకి బుద్ధి చెప్పి ఈ కావలి నియోజకవర్గంలో ఇద్దరు రాక్షసుల్ని పాతాళలోకానికి తొక్కి మనం ప్రజల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మీరు ఎంతైతే నమ్మి కవచంలాగా నా దగ్గరకు వచ్చారో అదేవిధంగా మీ అందరి కోసం నా ప్రాణాన్ని పణంగా పెట్టాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ కాపాడుకోమని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.